సో నమస్తే వ్యూవర్స్, చూస్తున్నారు కదా 2 డేస్ నుంచి ఏం జరుగుతుందని. రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు kumari aunty గారి సిచ్యువేషన్ మీద. ఇప్పుడు ఆవిడతోనే మాట్లాడదాం. అక్క ఎలా ఉన్నావు?
బాగున్నాము.
నాకు అర్థమవుతుంది పాపం 2 డేస్ నుంచి రెస్ట్ లేకుండా మొత్తం అందరితో మాట్లాడుతున్నాం. కాకపోతే ఇందులో కొంచెం ఆనందపడే విషయం ఏంటంటే ఇది సీఎం గారి దాకా వెళ్ళింది. అసలు ఇది ఎక్స్పెక్ట్ చేసావా సీఎం గారి దాకా వెళ్తుందని?
హ్మ్. హ్మ్. చేయలే. ఆయన రెస్పాండ్ అవ్వకపోతే నా జీవితం ఏంటి అదనేది కొంచెం ఇదనిపించింది. కానీ దీనికి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది.
ఏంటి ఆయన దగ్గర నుంచి కాల్ వచ్చిందా? లేదంటే ఆయన ఆఫీస్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కాల్ చేశారా? ఏం చెప్పారు అసలు మీకు కాల్ చేసినప్పుడు?
అంటే ముందల అది ఫోన్‌లో పెట్టారంట కదా!
అవును.
అది బాబొచ్చి చెప్పంగానే అసలు మాకైతే కన్నీళ్ళొచ్చేసినాయి సంతోషంతో.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా తర్వాత హ్మ్. అదే ఆయన ఆహ్, అదే ఆయన
రేవంత్ రెడ్డి గారు. హ్మ్. అసిస్టెంట్‌లా? మేనేజర్‌లా?
పేరేం పేరమ్మా?
పిఏ.
అదే పేరేం పేరు ఆయన పేరు? మర్చిపోయాను. అదే రెడ్డి.
ఓకే. ఆయన పిఏ.
హ్మ్.
ఆ!
అదే ఫోను చేసేసారు. ఫోను చేసి మీరు ధైర్యంగా ఉండండి. మీరేం భయపడకండి.
హ్మ్.
మీరు యథామామూలుగా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ట్రాఫిక్ ప్రాబ్లమ్ కాకుండా దానికి ఏంటనేది ఆలోచించుకొని శుభ్రం చేసుకోండి.
హ్మ్. ఓకే.
మీకు ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదని చెప్పడం జరిగింది.
ఓకే.
హ్మ్.
కానీ ఆ రోజు మాత్రం సడెన్‌గా అందరూ ట్రాఫిక్ పోలీసులొచ్చి మాత్రం ఆపడం జరిగింది. ఆ రోజు ఫుడ్ అంతా వేస్ట్ అయిందా?
హ్మ్. అంటే అందరికి పంచేసాం.
పనిచేశారు.
హ్మ్. అంటే కొన్ని దింపాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక అన్నం గిన్నెను, కొంచెం కూర తీసాము.
అవును.
ఇంక మిగతాయి దింపలేదు. అంటే పావువంతు కూడా దింపలేదు.
ఓకే. అచ్చా! అచ్చా! అచ్చా!
అట్లా ఇదిగా ఇదయ్యేటప్పటికి ఇక అందరూ దింపుకున్నారు. మమ్మల్ని ఒక్కళ్ళనే దింపనీయలేదు.
హ్మ్.
అదొక్కటే బాధ అనిపించింది.
అచ్చా!
అదే అదొక్కటే కొంచెం దింపుకున్నాక పోనీ వెహికల్ తీసుకెళ్ళినా బాగుండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు కూడా మాకెప్పుడూ సపోర్ట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
చేయకుండా అయితే ఉండరు. మంచిగా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
మన ట్రాఫిక్ ప్రాబ్లం కాకుండా చేసుకోండి మంచిగా అని చెప్పి ఉంటారు.
హ్మ్. హ్మ్.
మామూలుగానే ఇదిగానే ఉండరు.
అచ్చా!
అయ్యో ఇదిగాని మంచిగానే మాట్లాడతారు, చెప్తారు ఎవరైనా సరే.
అచ్చా!
హ్మ్.
ఓకే. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ 2 రోజులవుతుంది కదా! మీరిది వంట ఇదంతా పెట్టకుండా అంటే ఆహ్, ఆహ్, అంటే అమ్మకుండా, అమ్మకం జరగకుండా.
హ్మ్.
ఎన్ని రోజులవుతుంది?
మొన్న అమ్మనివ్వలేదు కదా! నిన్న, ఈరోజు.
హ్మ్. నిన్న, ఈరోజు. మరి ఎప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అని ఏమైనా చెప్పారా?
హ్మ్.
ఏంటసలా?
హ్మ్. చేసుకోమన్నారు. ఇవాల్టి నుంచే చేసుకోమన్నారు.
చేసుకోమని. హ్మ్. హ్మ్.
చేసుకోమంటే అదే అంటే 4 రోజులు సెలవు, అదే ఒక వారం 10 రోజులు ఆపమన్నారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆపమన్నారు అనేటప్పటికి ఇక మాకు పనిచేసే ఫ్యామిలీ ఇంకా ఆంటీ వాళ్ళు, గిన్నెలు కడిగేవాళ్ళు ఊరెళ్ళారు.
హ్మ్. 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 అచ్చా!
4 రోజులు వాళ్ళు రేపొస్తారు.
హుహుహు. హ్మ్.
రేపు సాయంత్రానికి వస్తా అన్నారు.
హ్మ్.
ఫోన్ చేసాము నిన్నే.
హ్మ్. హ్మ్.
పాపం వెళ్ళారు కదా! వెళ్ళక వెళ్ళక పాపం సరే పోన్లే రెస్ట్ తీసుకుంటారు.
అవును.
ఇక వెళ్ళారు కదా!
అవును.
ఇక రేపు కూడా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. వాళ్ళు రేపు సాయంత్రం వస్తా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గిన్నెలు కడగాలి, ఇంకా వాళ్ళు హెల్ప్ ఉండాలి కదా!
అవును.
ఇప్పుడు అందులో కొంచెము అంటే నిద్ర లేదు.
హ్మ్. అవును.
ఇక మీరు నిన్న పొద్దున్నుంచి వస్తూనే ఉన్నారు కదా!
అవును. అవును.
అట్లా దాని గురించి కొంచెం ఇదిగా ఉంది.
హ్మ్.
ఎల్లుండి నుంచి
స్టార్ట్ చేస్తా. పోలీసుల దగ్గర నుంచి ఏమి ఇచ్చారు? అంటే ఏం చెప్పారు వాళ్ళు? ఏం చేయమని చెప్పారు వాళ్ళు?
<coughs> అంటే వాళ్ళకి మాకు చెప్పడం అయితే మీ వల్ల అందరికి ప్రాబ్లం అవుతుందని చెప్పి అందరూ మొత్తుకుంటున్నారు.
హ్మ్.
అదిగా అని చెప్పి అన్నారు.
హ్మ్.
అంటే సార్ మా ఒక్కరి వల్లే కాదు ప్రాబ్లము, పబ్లిక్ అనేది అందరూ బతుకుతున్నారు, నేను ఒక్కదాన్నే కాదు అని చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇక అన్నాక సార్ అయితే అన్నారు, మరి అంటే నలుగురు ఎక్కువ నీ దగ్గరే ఉంటున్నారు కదా, మరి అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దానికి ఒప్పుకుంటాను సార్, నేను కూడా మళ్ళీ నేను డబ్బులు ఇచ్చి తీయించుకున్నానని చెప్పారట సార్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవునా?
మరి ఎవరు చెప్పారో తెలీదు.
అంటే నీ ఎవరు చెప్పారనేది తెలీదు. ఓకే.
డబ్బులు ఇచ్చి తీయించుకున్నా అంట, నీకు అంత డబ్బులు ఎక్కువ ఉన్నాయని కొంచెం అంటే తెలియదు కదా సార్ వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్.
నాకు
డబ్బులంతుంటే ఇంకా నువ్వు ఇలా ఏం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంది?
అదే దానికి బాధ అనిపించింది.
హ్మ్.
అంటే నాకు డబ్బులు అదే చెప్పాను నేను, డబ్బులు ఇచ్చి తీయించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
హ్మ్. హ్మ్.
మీరు వీడియోలో చూసారో లేదో తెలియదు, నేను రాత్రినే చూసాను.
అవును. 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 అవును.
నాకు అన్నీ ఏం తీశారు ఎవరేంటి అనేది కూడా నాకు చూడలేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రాత్రి చూసాము.
హ్మ్.
చూస్తే దాంట్లో చెప్పాను కూడా నేను చాలామందికి, వాళ్ళు తినేవాళ్ళో తెలియదు, నేను తినేవాళ్ళ మీదే ఎక్కువ, అంటే తినేవాళ్ళనే చూసుకుంటా ఏంటని పెట్టించేది, పైకాడ ఏం జరుగుతుంది ఏంటనేది తెలుసుకునేది లేదు,
హ్మ్. హ్మ్. అవునవును. అవును. అవును. మీకు కూడా తెలీదు. ఎందుకంటే చూస్తున్నాం కదా! చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీరు అంటే రెప్పార్పే లోపే చాలా జరుగుతుంది.
తెలీదు.
ఏం జరుగుతుందో మీకు అర్థం కావటం లేదు.
అవును.
హ్మ్.
అది తెలిసే లోపల ఇదంతా జరిగిపోయింది. అంటే అంత ఎక్కువ జనం ఉండేవాళ్ళు కాదు మామూలుగా, అది ఉన్నప్పుడు కొంచెం ఎక్కువయ్యారు.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 2 లివర్స్ ఎగస్ట్రా అన్న కాడి నుంచి అది అంటే ఏంటి 1000 రూపీస్ అంటే మాటలా, ఈ లెక్క నువ్వు ఎంత సంపాదించేశారు ఏంటి ఇదన్నా దాని మీద ఓకే.
హ్మ్. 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 హ్మ్.
ఒకళ్ళని మించి ఒకళ్ళు ఇట్లా ట్రోల్స్ అవన్నీ అసలు చాలా భయంకరంగా ఉన్నాయి అవి.
హ్మ్. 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 అవును.
మేమైతే చూడలేదు అవి ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
అది నిన్న మీరు ఇంతమంది మీడియా వాళ్ళు వచ్చారు, ఇంతమంది ఇదయింది, అసలు ఏంటి అనేది నిన్న చూస్తానికి కూడా ఇది లేదు కదా.
అవును. అవును. గ్యాప్ లేదు. మీ మీ ప్రాబ్లమ్‌తో పోరాడతారా?
మొన్నైతే కొంచెం చూసా.
లేదంటే ఇవన్నీ చూసుకొని ఉండలేరు కదా!
అంటే మేము చూసుకుంటే అసలా, కానీ ఇప్పటి నుంచి మాత్రము అసలు ఏం జరుగుతుందనేది మాత్రము కొంచెం తెలుసుకునేదిలోనే దానికంటూ కొంచెం టైము కేటాయించుకుంటాం.
హ్మ్. హ్మ్. అక్క అయితే అందరూ అడిగేదేంటంటే, ఇప్పుడు రూపాయో, రూ. 2 ఎంతో కొంత సంపాదించారు. కాకపోతే ఇప్పుడు జనాల్లోకి వెళ్ళారు కాబట్టి, దాన్ని ప్రాపర్‌గా ఆర్గనైజ్ చేసుకోమని చాలామంది చెప్తున్నారు. అంటే ఒక చిన్న పార్కింగ్ స్పేస్ ఉండేలాగో, ఒక చిన్న హోటల్‌లా ఉండేవాళ్ళు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడు దానికేమైనా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇలానే ఉంటే ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు కదా! మరి దానికి ట్రాఫిక్ ప్రాబ్లమ్ రాకూడదు. లేదంటే మీరేమైనా అరేంజ్ చేసుకుందాం అనుకుంటున్నారా? ఆలోచిస్తున్నారా? ఏంటసల ఉద్దేశం?
చాలామంది అయితే పబ్లిక్ అంటే కూడా మీకు వచ్చే జనానికి మీరు పెట్టే ఫుడ్కి చక్కగా ఎక్కడైనా ఇంకొకళ్ళు అయితే ఇట్లా పెట్టుకునేవాళ్ళు, రన్ చేసుకునేవాళ్ళు అని చెప్పన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నాకైతే మనీ ప్రాబ్లం.
కొంచెం దానికి అంత ఇది పెట్టేది లేదు. ఎక్కడైనా కానీ బోల్డు బోల్డు ఇది తీసుకుంటున్నారు.
అవును. అవును.
ఇక ఇప్పుడు కొంచెం నేను దీనికే కొద్దిగా సమస్యల్లో ఉన్నాను. దీన్ని ఇది కొంచెం ఇంకా 2 ఇయర్స్ దీని ఇదే కొంచెం ఇదైపోతే ఇంకో 2 ఇయర్స్ కష్టపడితే నాకు ఇల్లు అంటే సొంతం అయిపోద్ది, అన్నీ క్లియర్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అచ్చా!
అది.
కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి కలుస్తానని ఒక మాట అయితే ఇచ్చారు. వచ్చినప్పుడు మాత్రం మీరు ఏం అడుగుదాం అనుకుంటున్నారు?
నాన్న ఆశకి మితం లేదు.
హ్మ్.
కానీ ఆయన మాకు అండగా నిలబడితే అంతే చాలు.
హ్మ్.
అక్కడ జరిగేది ఏదో అర్థంగా ఆశకి మితం లేదు నాన్న.
హ్మ్.
అత్యాశ కూడా మాకు లేదు.
హ్మ్. హ్మ్.
మన కష్టం మనకు ఉండాలి.
హ్మ్.
అవునా కాదా? అది అది మనకి ఇట్లా ఇదే మా అర్హత తీసుకునేదానికి కూడా అర్హత ఉండాలి.
అవును. అవును.
అది
అవును.
దానికైతే నేను నాకు అండగా నిలబడి కొంచెం అంటే ఎలా చెప్పాలో తెలియట్లేదు నాకు.
హ్మ్. హ్మ్. అర్థమైంది. అంటే మీకు సపోర్ట్‌గా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు నాకు సపోర్ట్ ఇచ్చారు.
దానికి. హ్మ్.
సపోర్ట్ ఇచ్చారు అది.
హ్మ్.
కానీ దాన్ని కూడా నేను అంటే వినియోగించుకుంటాను.
హ్మ్.
అలా ఆయనకి చెడ్డ పేరు రాకుండా అది చూసుకుంటాను.
హ్మ్. హ్మ్. కానీ మా తరపు నుంచి ఒకే ఒక విషయం ఏంటంటే ఏం బాధపడకండి. చాలామంది మీ రుచిని ఆస్వాదించే వాళ్ళున్నారు. ఇప్పటికి మీ వైపు నిల్చున్న వాళ్ళున్నారు కొంతమంది. రేవంత్ గారు స్పందించిన తర్వాత మంచిగా మీకు ఇంకా అనుకూలంగా మారుతదని మేమైతే కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా.
హ్మ్.
ఖచ్చితంగా. ఇప్పుడు అంటే మీ వాళ్ళే చెప్పారు. అంటే ఇట్లాగని. తర్వాత అది కూడా రాత్రి చూసాను నేను, నైట్ 2:30కి చూసాను రాత్రి.
హ్మ్. హ్మ్.
చూస్తే కొంతమంది అంటే ఫస్ట్ స్టార్టింగ్ మన ముఖ్యమంత్రి గారు స్పందించక ముందల ఒకలాగా మాట్లాడారు.
హ్మ్.
స్పందించినాక ఒకలాగా మాట్లాడారు.
హ్మ్.
ఒకవేళ ఆయన ప్రజా నాయకులు కాబట్టి ప్రజల కోసం పోరాడే వ్యక్తి మనకు దొరకటం మన అదృష్టం.
హ్మ్. అవును.
అలాంటి వ్యక్తి ఇప్పుడు వాళ్ళ నాకనేది వాళ్ళు ఎదురాకపోతే ఏంటి అనేది రాత్రి నాకు కొంచెం బాగా ఇదనిపించింది.
అవును.
దానికి సీఎం గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
హ్మ్.
మేము బ్రతికున్నంత వరకు మాత్రము ఆయన మేలు అసలు మర్చిపోము అసలు.
హ్మ్.
అస్సలంటే అసలు.
కానీ
మాకు ఆయనే మాకు దేవుడు.
ఆ రోజు నుంచి ఆ విషయం వచ్చిన దగ్గర నుంచి పోలీసులు ఇబ్బంది పెట్టడం గాని ఏం జరగటం లేదు. అంటే ఇబ్బంది పెట్టడం ఇన్ the sense ఏం మాట్లాడడం కూడా ఏం జరగట్లేదు.
ఆళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది అనేది ఎప్పుడూ పెట్టలేదు.
హ్మ్.
వాస్తవంగా అయితే ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారు. కానీ పబ్లిక్కు ఇది కాకుండా చూసుకోమన్నారు.
హ్మ్.
అంటే ఎలా చెప్పాలి రావట్లేదు.
హ్మ్.
అంటే ఇబ్బంది అంటే ఇబ్బంది కలగకుండా కొంచెం చూసుకోండి అని చెప్పి బతకండి.
ఇబ్బంది కలగకుండా, జనాలకి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా చూసుకోమన్నారు.
కానీ మీ వల్ల ఇంకో వాళ్ళకి ఇబ్బంది కలగొద్దు అని చెప్పి చెప్పారు.
Thanks అక్క. ఎక్కువ నిన్ను ఇబ్బంది పెట్టాలనిపించడం లేదు. సో ఇది వ్యూవర్స్, యూట్యూబర్స్ కానివ్వండి, మీడియా వాళ్ళు కానివ్వండి, చాలామంది రావడం వల్ల కొంతవరకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు. కాకపోతే ఆవిడ రుచిని ఇంకా ఇష్టపడే వాళ్ళు ఎంకరేజ్ చేయండి. సో మీకు తెలిసి ఏ విధంగా సహాయం చేయగలిగితే ఆ విధంగా సహాయం చేయండి. ఇది this is RJ Mahesh signing off.